తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో తెలుగు యువత అధ్యక్షుడు కాకర్ల తిరుమల నాయుడు మాట్లాడుతూ, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి రెడ్ క్రాస్ చైర్మన్ పదవికి రాజీనామా చేసిన నేపథ్యంలో మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు మీద నిందలు మోపుతూ నారాయణ వల్లే రెడ్ క్రాస్ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించడాన్ని తప్పుపట్టారు. రెడ్ క్రాస్ నిధులను ఉపయోగించుకుని ఏదో తన సొంత నిధులతో సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లుగా ప్రజల దగ్గర సానుభూతి పొందాలని చూస్తున్నారని, నారాయణ విద్యాసంస్థలపైన తరచూ నారాయణ గారిపైన అర్థం లేని ఆరోపణలు చేస్తూ నారాయణని రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారని అన్నారు. ఒక్కరోజు నారాయణతో తిరిగితే ఆయన రాష్ట్ర ప్రయోజనాల కొరకు, నెల్లూరు జిల్లా అభివృద్ధి కొరకు ఎంత కష్టపడతారో అర్థమవుతుందని అన్నారు. చంద్రశేఖర్ రెడ్డి మీరు రెడ్ క్రాస్ చైర్మన్ పదవితో పాటు ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేస్తే బాగుంటుందని హితవు పలికారు. ఇందుకు గల కారణాన్ని వివరిస్తూ పర్వత్ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తాను ఆరోగ్య కారణాల రీత్యా వైఎస్సార్ నగర ఇన్ఛార్జి పదవితో పాటు రెడ్ క్రాస్ చైర్మన్ పదవి నిర్వహించడం, అదేవిధంగా కార్యకర్తలకు సమయాన్ని కేటాయించలేకపోతున్నానని భావన వ్యక్తం చేసిన నేపథ్యంలో వైఎస్ఆర్ పార్టీ నగర ఇన్ఛార్జ్ బాధ్యత మాత్రమే చేయగలనని వెల్లడించినట్లు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున రెడ్ క్రాస్ చైర్మన్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి
అంతేకాకుండా ఆయన ఎమ్మెల్సీ పదవిని మర్చిపోయినట్లున్నారని దాన్ని గుర్తు చేస్తూ ఉపాధ్యాయులచే ఎన్నుకోబడిన ఎమ్మెల్సీ పదవిని కూడా రాజీనామా చేస్తే ప్రజలు విశ్వసిస్తారని అన్నారు.
నేను రెడ్ క్రాస్ చైర్మన్గా రాజీనామా చేస్తున్నాను, ఇందుకు నారాయణ గారి యొక్క
ఈ కార్యక్రమంలో ప్రవీణ్, సాయి, రఫీ, లేకిన్, హేమంత్, సుధీర్, నాని, శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బెదిరింపు ధోరణి కారణంగా నేను రిజైన్ చేస్తున్నాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా రెండు ప్రశ్నలు ఆయనకి అడగదలుచుకున్నా. నిన్న మీరు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏం చెప్పారు? 2 నెలల ముందే నేను రెడ్ క్రాస్ చైర్మన్గా రాజీనామా చేయాలని నిర్ణయించుకొని ఉన్నాను, కాబట్టి నేను ఆ 2 నెలలని కాస్త 20 రోజుల ముందు రిజైన్ చేస్తున్నానని చెప్పి చెప్పడం జరిగారు. అంటే మీకు 2 నెలల ముందు తీసుకున్న నిర్ణయాన్ని ఇప్పుడు అమలుపరుస్తూ ఏదో ఒక పొలిటికల్ స్ట్రాటజీ కోసం, ఒక రాజకీయ అవసరం కోసం ఆ నిందని అధికార పార్టీ నారాయణ గారి మీద వేసేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. నిన్న స్పష్టంగా మీరేం చెప్పారు? నాకు పూర్తి స్థాయిగా నేను నెల్లూరు నగర నియోజకవర్గం వైకాపా కార్యకర్తలతో సమయం కేటాయించాలి కాబట్టి రెడ్ క్రాస్ చైర్మన్గా నేను పూర్తిగా దీనికి న్యాయం చేయలేను కాబట్టి నేను రిజైన్ చేయాలని 2 నెలల ముందే అనుకున్నానని చెప్పి స్పష్టంగా చెప్పారు. మీ యొక్క ఆరోగ్య పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు న్యాయం చేయలేనని చెప్పి రిజైన్ చేస్తున్నానని చెప్పి నిన్న చెప్పారు. అంతవరకు చెప్పి ఉంటే బాగుండేది.
మరి నారాయణ గారు ఏదో మిమ్మల్ని డిజాల్వ్ చేయాలని, మీ యొక్క సంస్థలో ఎవరినో వాకప్ చేసినట్టు, ఎంఓయు ఇమ్మని అడిగినట్టు రకరకాల కల్లిబొల్లి మాటలు చెప్పి ఒక మసిగుడ్డను అవతల వాళ్ళ మీద వేసేస్తే వాళ్ళు దులుపుకుంటారనే ధోరణితోటి ఈరోజు నిన్న మీ యొక్క రాజీనామా చేసిన విధానాన్ని గురించి మేము తెలియజేస్తున్నాం. ఒక్క ప్రశ్న అడుగుతున్నా చంద్రశేఖర్ రెడ్డి గారిని, అయ్యా మీరు మీకున్నటువంటి రెడ్ క్రాస్ చైర్మన్గా మీరు పూర్తిగా దాన్ని న్యాయం చేయలేనని చెప్పి చెప్పారే, మీకు జగన్మోహన్ రెడ్డి అప్పచెప్పినటువంటి నెల్లూరు నగర వైకాపా ఇన్ఛార్జ్ పదవికి నేను పూర్తి స్థాయిగా న్యాయం చేయాలనుకుంటున్నప్పుడు మరి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా కూడా మీకు పదవి ఉంది, దాన్ని ఎప్పుడు రాజీనామా చేస్తున్నారు? మీరు రెండు పదవులకి న్యాయం చేయలేరు కదా, మరి రెడ్ క్రాస్ చైర్మన్గా మీరు న్యాయం చేయలేరు, నా ఆరోగ్యం బాగాలేదు, నాకు సహకరించట్లేదు, నేను రెడ్ క్రాస్ రాజీనామా చేస్తున్నానని చెప్పి చెప్పినప్పుడు మీ ఎమ్మెల్సీ పదవి కూడా ఎప్పుడు రాజీనామా చేస్తున్నారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా మీరు రెడ్ క్రాస్ చైర్మన్గా గెలిచింది ఏ విధంగా కూడా చెప్తా వినండి. గతంలో లాస్ట్ టర్మ్లో మీరు రెడ్ క్రాస్లో మనోహర్ రెడ్డి గారి ప్యానెల్ గెలిస్తే అప్పుడు మీ పార్టీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా మీరు చైర్మన్ అయిన విధానాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే రెడ్ క్రాస్ లో చంద్రశేఖర్ రెడ్డి గారి టర్మ్లో జరిగినటువంటి పరిపాలన పైన, నిధుల దుర్వినియోగం పైన సిబిఐ ఎంక్వైరీ వేసి విచారణ జరిపించి బాధ్యులను తేరిన వారి మీద కఠినంగా శిక్షించాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నువ్వేదో సేవ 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 అంటున్నావే, ఏ నీ జేబులో డబ్బులు పెట్టి సేవ చేసావయా చంద్రశేఖర్ రెడ్డి అని అడుగుతున్నా. నీకు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, వేల వందల కోట్లకు వెళ్ళిపోయావు. ఏ రోజైనా నీ జేబులో నుంచి ఒక రూపాయి తీసి రెడ్ క్రాస్కి ఇచ్చి స్వచ్ఛందంగా నువ్వు సేవ చేసావా? దాతలు ఇచ్చిన విరాళంతో, రెడ్ క్రాస్కి డోనార్స్ ఇచ్చిన విరాళంతో వచ్చిన డబ్బులతోటి నువ్వు దాన్ని మెహర్బానీ కోసం, నీ రాజకీయ ఎదుగుదల కోసం రెడ్ క్రాస్ని ఒక పావులాగా వాడుకున్నావు నువ్వు, కాదని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తున్నా. అదేవిధంగా రెడ్ క్రాస్లో అడ్డం పెట్టుకొని నీ సంస్థలో పనిచేసే ఉద్యోగులను అర్హత లేకపోయినా అడ్డగోలుగా వారికి ఏదో అక్కడ కల్పించాలని చెప్పేసి వారిని ఉద్యోగ నియామకాల్లో అడ్డగోలుగా కూడా నీకు నీ చెంచాలని నీకు దావాగిరి చేసే వాళ్ళని తీసుకొచ్చి రెడ్ క్రాస్లో ఈరోజు నువ్వు అడ్డగోలుగా వారిని జాబుల్లో చేర్పించిన పరిస్థితి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నారాయణ గారు ఇన్స్టిట్యూషన్స్ అందరినీ కూడా ఇబ్బందులు పెట్టారు అని మాట్లాడావు నిన్న. నీ కాలేజీకి, నీ కృష్ణ చైతన్య కాలేజీకి కూతవేటు దూరంలో ఉన్న చంద్రారెడ్డి కాలేజీకి ఏం చేశావు నువ్వు?
పోదాం పదా, చంద్రారెడ్డి కాలేజ్ డిగ్రీ కాలేజీ ఎవరు రన్ చేస్తున్నారు అంటే నువ్వు చంద్రారెడ్డి గారిని ఇబ్బంది పెట్టావా? బుచ్చిరెడ్డిపాలెంలో గుత్తికొండ శ్రీరాములు కాలేజీని ఎవరు రన్ చేస్తున్నారు, ఎవరు కొనుక్కున్నారు అంటే నువ్వు వారిని ఇబ్బంది పెట్టావా? నువ్వు చేస్తే ఒకటి, పక్కనోళ్ళు చేస్తే ఒకటా? ఈరోజు నారాయణ గారు గతంలో 2014 నుంచి 19 వరకు మంత్రిగా ఉన్న టైంలో మా ఇన్స్టిట్యూషన్లో ఏదైతే నేను అత్యాధునిక హైఫై స్టాండర్డ్స్ తోటి విద్యార్థులకు ఏ విధంగా అయితే మేము పాఠాలు చెప్తున్నామో ఎక్కడా స్టాండర్డ్స్ తగ్గకూడదనే ఉద్దేశంతో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు విఆర్ హై స్కూల్లో ఒక మున్సిపల్ కాలేజీని డెవలప్ చేసి నారాయణ సంస్థ నుంచి ఐఐటి చెప్పేటటువంటి అధ్యాపకులతోటి మున్సిపల్ కళాశాలలో పాఠాలు చెప్పి వారు కూడా ఉచితంగా పాఠాలు చెప్పి ఆ జీతభత్యాలు కూడా నారాయణ సంస్థ నుంచి పే చేసే పరిస్థితి. మరి ఈరోజు నీకు అదే కాలేజ్ ఉంది, ఇంటర్మీడియట్ కాలేజ్ ఉంది, డిగ్రీ ఉంది, పీజీ ఉంది. ఎంతమంది విద్యార్థులకు నువ్వు ఉచితంగా విద్యను అందించావు? నువ్వు గతంలో మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఉన్నావు, ఎంతమందికి నువ్వు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చావు? ఏదన్నా ఒక కళాశాల, ప్రభుత్వ స్కూల్లో కళాశాల ఒక ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఉండి నువ్వేదైనా ఒక స్కూల్ అడాప్ట్ చేసుకొని 10 మంది విద్యార్థులకి ఉపయోగపడ్డావా చంద్రశేఖర్ రెడ్డి? నువ్వా మా నారాయణ గారి గురించి మాట్లాడేది? ఇప్పుడు మంత్రి అయిన తర్వాత విఆర్ హై స్కూల్ని ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి సిబిఎస్ఈ ఎడ్యుకేషన్, సిబిఎస్ఈ చదువు చెప్పే విధంగా ఎవరైతే నెల్లూరు నగరంలో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వారు, మున్సిపల్ స్కావెంజర్స్, పారిశుద్ధ్య కార్మికులు, బీడీ కార్మికులు, ఇలాంటి రోడ్డు సైడ్ బతికేటటువంటి వారందరినీ కూడా, వారి పిల్లల్ని కూడా నెల్లూరు నగరంలో విఆర్ హై స్కూల్ని టేకప్ చేసి దాన్ని ఒక రోల్ మోడల్గా తయారు చేసి నెల్లూరులో సిబిఎస్ఈ, హైఫై సిబిఎస్ఈ వారికి ఉచితంగా ట్రాన్స్పోర్ట్ అన్ని పెట్టే విధంగా విఆర్ హై స్కూల్ డెవలప్ చేస్తున్నారు. ఏ నీకు నా లాస్ట్ నీ 5 ఏళ్ళ గవర్నమెంట్లో గుర్తురాలేదా? నువ్వు ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఎట్లా గెలిచావు? నువ్వు ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా నామినేషన్ వేసినప్పుడు పనిచేస్తున్న డిఈఓ గారిని అత్యవసరంగా ఎందుకు ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది?